Parliament ఎన్నికల ప్రచారం మరికొద్ది సేపట్లో ముగియనుంది. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు ప్రచార వేగాన్ని పెంచాయి, కీలక దశకు చేరుకుంది. మరికొన్ని గంటల్లో ముగియనున్న పార్లమెంట్ ఎన్నికల ప్రచార నేపథ్యంలో కరీంనగర్లో ఒక వినూత్న వాతావరణం కనిపిస్తోంది. కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న bandi sanjay విజయం కోరుతూ తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, తెలుగు రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున బీజేపీ సానుభూతి పరులు, బీజేపీ కార్యకర్తలు, అదే సందర్భంలో bandi sanjay అభిమానులు కూడా కరీంనగర్ తరలివచ్చి ఆయన గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లోని తీగలగుట్టపల్లి ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ చూస్తే కొంతమంది ఇక్కడ bandi sanjay అభిమానులు అనొచ్చు, వారి అనుచరులు అనొచ్చు, కరసేవకులు అనొచ్చు. వీరంతా కూడా ఇక్కడ గత కొన్ని రోజుల కరీంనగర్లో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తూ దేశాన్ని, ధర్మాన్ని కాపాడాలంటే, ప్రధానిగా modi కావాలంటే కరీంనగర్లో bandi sanjay గెలవాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ చేస్తున్నారు. అయితే వీరు వినూత్నంగా ఇంటింటికి తిరుగుతూ పాదపూజ చేస్తూ ఓటు అడుగుతున్న విధానం మాత్రం అందరినీ ఆకట్టుకుంటా ఉంది. ఓటర్ల పాదాలు కడుగుతూ వారికి పాదపూజ చేస్తూ దేశాన్ని, ధర్మాన్ని కాపాడాలంటే modi మళ్ళీ ప్రధాని కావాల్సిన అవసరం ఉందని చెబుతూ వారికి ప్రస్తుతం దేశంలో ఉన్న పరిస్థితులు వివరిస్తూ bandi sanjay గెలుపు modi విజయానికి ఎట్లాగా బాసటగా నిలుస్తుందో వివరిస్తున్న తీరు మాత్రం ఆకట్టుకుంటుంది. మనతో మిర్యాలగూడ నుంచి వచ్చిన సత్యనారాయణ ఆయనతో మాట్లాడదాం. అన్న, ఏందన్నా మీరు ఇక్కడ కరీంనగర్లో వచ్చి ఇట్లా పాదపూజ చేస్తున్నారు, ఏంటి దీనికి కారణం?
మన దేశంలో ఏం జరుగుతుందో మేధావులందరికీ తెలుసు. కొన్ని కుహానా శక్తులు దేశాన్ని, దుష్టశక్తులు దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం ప్రయత్నిస్తున్నాయి. 10 సంవత్సరాలుగా modi గారు ఎంతో కృషి చేసి దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశం వైపు చూస్తున్నాయంటే, మన భారతీయులకు గౌరవం దక్కుతుందంటే modi గారే ప్రధాన కారణం. modi గారు కారకుల కారణం కావడానికి మేము కూడా modi గారికి మద్దతు ఎవరైతే ఇచ్చినామో ప్రతి ఒక్కరు మేము కూడా కారకులమే. దేశం గర్వంగా ఉండాలంటే మళ్ళీ మరొకసారి modi గారిని అఖండ మెజారిటీతో గెలిపించి ప్రధానమంత్రి సీట్లో కూర్చోబెడితే మన దేశం సురక్షితంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఉగ్రదాడులు జరగలేదు, దేశం సురక్షితంగా ఉంది. కాబట్టి శత్రు దేశాలు మన దేశంలో ప్రధానమంత్రి modi ఉండకూడదని కోరుకుంటున్నంటే దాని అర్థం మీకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి modi గారి యొక్క ఆశయ సాధన ప్రతి ఒక్క హిందూ ధర్మం, modi కి హిందూ అనే రంగును పూశారు. మిగతా పార్టీలన్నీ కూడా ఇతర మతాలని సంకనెక్కించుకొని హిందూ ధర్మాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మాది మిర్యాల కూడా, నా ఇంటి పైన నేను ఓం జెండాలు కట్టుకున్నా. ఏ పార్టీకి సంబంధించిన జెండాలు కావు అవి రాముడికి సంబంధించిన జెండాలు. రామనవమి నాడు హనుమాన్ జయంతి రోజు నా ఇంటి మీద జెండాలు కట్టుకుంటే మున్సిపల్ కమిషనర్ వచ్చి పోలీసు వాళ్ళతో తీసుకొచ్చి నాకు జెండాలు తీపిచ్చిండు. కరీంనగర్లో కూడా అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మేము కరీంనగర్లో ఉన్నాము. కరీంనగర్లో bandi sanjay అన్న ధర్మం కోసం, దేశం కోసం పోరాడిండు. అవన్నీ అందరికీ తెలుసు. ఆయన ఎక్కడ హిందువులకు అన్యాయం జరిగినా కూడా ఆయన ముందుండేవాడు. కాబట్టి కరీంనగర్లో bandi sanjay అఖండ విజయం సాధించాలని ఇక్కడ మన ఓటర్లందరికీ కూడా నేను పాదపూజ చేసుకుంటున్నాను. అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరూ అందరు ఓటర్లు కాళ్ళు కడగడం నాకు సాధ్యం కాదు కాబట్టి ఓటర్లందరినీ ఈ దంపతులు చూసి రాష్ట్రంలో ఉన్న, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఓటర్ కాళ్ళు కడిగినట్టుగా భావించి ప్రతి ఒక్కరు నరేంద్ర modi గారికి ఓటేయాల్సిందిగా దేశవ్యాప్తంగా ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
కొంతమంది స్వామీజీలు కూడా ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ కరీంనగర్లో ఏం చేస్తున్నారు మీరు?
నేను ఉమ్మడి గుంటూరు జిల్లా పల్నాడు ప్రాంతం నుంచి వచ్చాను. నా పేరు స్వామి శ్రీనివాసానంద, ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా చూసినట్టయితే అన్ని రంగాల్లో ఈ దేశం దురావస్థలో ఉండటం కానివ్వండి, సనాతన ధర్మం మీద దాష్టీకం కానివ్వండి, అదేవిధంగా ఎటువంటి అభివృద్ధి లేకుండా ఒక ప్రపంచవ్యాప్తంగా ఈ దేశాన్ని ఒక నీచంగా చూసేటువంటి స్థితి నుండి ఒక అభ్యున్నత వైపు ముందుకు నడిపిస్తూ బీజేపీ సారథ్యంలో నరేంద్ర modi గారు అభ్యున్నత వైపు టెక్నాలజీ పరంగా కానివ్వండి, పేదలను కాపాడుకోవడంలో కానివ్వండి, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడంలో కానివ్వండి, సర్వతోముఖంగా ఈ దేశం యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం, మన కోసం, మన ఆస్తుల కోసం, మన పిల్లల కోసం, సమగ్రాభివృద్ధి కోసం ఈ దేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దాలనేటువంటి మహత్తరమైనటువంటి సంకల్పంతో మన ప్రధాని నరేంద్ర modi గారు బీజేపీ సారథ్యంలో పనిచేస్తున్నటువంటి విధానం చూసి ఇన్ని సంవత్సరాలు మేము మోసపోయిన దానికి బాధపడుతూ ఈరోజు ఆ బీజేపీ సారథ్యంలోని ఆ కరీంనగర్, విశేషించి తెలంగాణ బీజేపీ ఉద్యమ యోధుడైనటువంటి శ్రీ bandi sanjay గారు మహానుభావుడు, ఆయన చేస్తున్నటువంటి త్యాగం అంతా ఇంత కాదు. చూసి మేము గత కొద్ది రోజులుగా మేము కరీంనగర్ పట్టణంలో ప్రతి వీధి తిరుగుతూ ఈరోజు తీగలపల్లి దళితవాడలో దళిత మాతృమూర్తులకి పాదాలను ప్రక్షాళన చేస్తూ, పాలతో పాదాలను ప్రక్షాళన చేస్తూ, అమ్మా పార్వతీ పరమేశ్వర స్వరూపులైనటువంటి తల్లులారా, మీ ఆశీర్వాదం కావాలి. ఈ దేశంలో బీజేపీ 400 సీట్లకు పైబడ గెలవాలి, bandi sanjay గారు కనీవిని ఎరగని మెజారిటీతో గెలవాలి అని మీ ఆశీస్సులు కోరుకుంటూ ఈ యొక్క దళిత మాతృమూర్తులకు ఈరోజు పాదాలకు పాలాభిషేకం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రచారంలో ముందుకు తీసుకువస్తున్నందుకు ఎంతో సంధిస్తున్నాం. ఆ కారణం చేత ఇక్కడికి వస్తున్నాం. జై శ్రీరామ్, భారత మాతాకి జై.
మొత్తం మీద మనం చూస్తే ఇక్కడ కరీంనగర్లో ఒక వినూత్న ప్రచారం కనిపిస్తూ ఉంది. bandi sanjay విజయం కోరుతూ తెలుగు రాష్ట్రాల నలుమూల నుంచి వచ్చిన సాధువులు కానీ, ఇతర పీఠాధిపతులు కానీ, కార్యకర్తలు కానీ, bandi sanjay అభిమానులు కానీ చేస్తున్న వినూత్న ప్రచారం మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటా ఉంది. ఇక్కడ తీగలగుట్టపల్లిలో ప్రతి ఇంటికి వెళుతూ వారికి దంపతులకి పాదపూజ చేస్తూ దేశాన్ని ధర్మాన్ని కాపాడాలంటే, modi మళ్ళీ ప్రధాని కావాలంటే కరీంనగర్లో bandi sanjay గెలవాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ చేస్తున్న ప్రచారం మాత్రం అందరినీ ఆకట్టుకుంటుంది. కరీంనగర్ నుంచి కెమెరామెన్ రాజ్ కుమార్తో నాగేంద్ర ఫర్ SumanTV.